ఒక కేసు మాకు శంషాబాద్ నుంచి వచ్చింది. ఆ అమ్మాయి మైనర్, అంటే షీజ్ హార్డ్లీ 17 ఇయర్స్ నా దగ్గరకు వచ్చినప్పుడు. 17 ఇయర్స్ కన్నా ముందు 3 ఏళ్ల నుంచి ఆ అమ్మాయి ప్రేమాన్యంలో ఉంది. అంటే 17 ఇయర్స్ నుంచి ముందు అంటే ఊహించండి, అంటే she's hardly 14 years old. 14 years old అంటే 9th class నుంచి she was in love with a Muslim boy. ఎవరా ముస్లిం బాయ్ అంటే తను స్కూల్ బస్ కండక్టర్, డ్రైవర్ కూడా కాడు వాడు, కండక్టర్. వీళ్ళకి ఇవే ఉంటాయండి. పంచర్ షాప్ వాళ్ళు, బస్ కండక్టర్లు, టీవీ మెకానిక్లు, ప్లంబరింగ్ వాళ్ళు, ఇవే వీళ్ళ వృత్తే ఇది. అలాగే ర్యాపిడోస్ అని, ఊబర్ అని, ఇలా వాళ్ళు అన్నిట్లోని దూరిపోయి మన ఆడపిల్లలని చక్కగా మంచిగా మాయ చేసి, బ్రెయిన్ వాష్ చేసి వలలో వేసుకొని, నిన్న కదా జోరు జోరు అంటే ప్రేమించి వివాహం చేసుకొని పిల్లలు కనాలి. పిల్లల కంటే ఏమవుతారు? ఆబ్వియస్ గా ముస్లిం పిల్లల కంటే ముస్లింలు అయిపోతారు, హిందూ పిల్లల కంటే హిందువులు అవుతారు. తండ్రి ఏ మతం అయితే పిల్లలు అదే మతం అవుతారు, కానీ తల్లి మతం పిల్లలకి రాదు కదా. ఇది మన భారతదేశపు చట్టంలోనే ఉంది. భారతదేశపు